ఓ మా మామ ఇస్రోలు వేస్తున్నా అనమాట.
ఛానల్ని మొత్తం అందరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you అన్న. గాయస్ ఈలూరు అయితే కత్త పోతుంది అనమాట. ఈరోజు వీడియోకి ఇంట్రొడక్షన్ లేదు, ఏం లేదు, డైరెక్ట్ ఈలూరు కత్త దగ్గర పోతుంది.
అమ్మ ఎంత వస్తుంది చూడు, ఎంత వస్తుంది, ఎంత వస్తుంది చూడు.
చూడండి గాయస్ బ్రిడ్జ్ బ్రిడ్జ్ బ్రిడ్జ్. ఓ నాయన, ఇప్పుడైతే మనం అయితే దగ్గరికి అయితే వెళ్తున్నాం.
మునిగిపోయింది.
నైట్ ఇటు ఉందంట కదా వెదర్ రిపోర్ట్.
ఈరోజు నైట్ కూడా కొంచెం భారీ వర్షం అవుతుంది గాయస్, ఎలా పడే తెలియదు.
పోదాం.
ఖచ్చితంగా పోవాలి రేపు.
ఇప్పుడైతే కొంచెం దగ్గరకు వచ్చేసినాం, మీకు చూపిస్తా గాయస్.
పోతేనే మళ్ళీ నాకు ఒకరోజు
చూడండి గాయస్.
పైకి పో. అరే పైకి పోరాదు గారా, నర్స్ కూడా
పోనీ పోనీ నువ్వు పోనీ,
పోతేరా పోతే ఏ పోతే పోనీరా
పోను, నర్స్ కూడా పోను,
పోనీ.
అమ్మడు గమ్మ.
నర్స్ కూడా పోను రా.
బాయికి ఏమైంది ఇప్పుడు?
కాగా నర్స్ కూడా పోను రా, కొంచెం ఎంజాయ్ చేద్దాం.
ఇదేంటిది అంటే ఇది ట్రైలర్ మాత్రమే, అసలైన సినిమా ముందలుంది.
మీరు ఊహించిన దానికంటే రా
ట్రైలర్ మాత్రమే ఇది. ఇదంతా నీకు గూగుల్ మ్యాప్స్లా ఇది
పోతే అడిగిపోద్ది.
నర్స్ కూడా పోను రా.
రాకముందుకు గూగుల్ మ్యాప్స్ ఫోటో చూపిస్తా. ఇప్పుడు చూడు, పక్కమటి ఎడిటింగ్ వేస్తాను గూగుల్ మ్యాప్స్ ఫోటో చూసి ఎంజాయ్ చేయరు. ఇక ఎట్లా అయిందని పరిస్థితి.
అది బొరాను అనుకోరా అది.
పాయింట్ అయితే ఇక తడుస్తుంది, ఇక మనం ఏం చేయలేం దానికి.
నేను కూడా వీడియో ఆన్ చేసుకుంటా,
సెకండరీ వీడియో
సెకండరీ వీడియో.
ఓ మన
అది గిన్నె నీళ్ళు వచ్చిందా నవీన్ గారు మొత్తం దాంట్లో దుంకుతుంటు దాన్ని.
ఏ ఎంజాయ్ లైక్ పండగ. ఇప్పుడు మన ఈదులూరు చెరువు పరిస్థితి అయితే ఇదన్నమాట. అందరు వచ్చి బండ్లు అయితే కడుక్కుంటారు. నీళ్ళు చూడరు
నవీన్ అరే ఈ పావు అనుకుంటారా,
అది
ఎంత వాటికి వచ్చినాయో నీళ్ళు.
బాగానే వచ్చిందా ఫ్లో.
పోట్లే, ముందరికి పోతలే, ముందరికి పోతలే గాయస్.
ఇప్పుడు ఎంత మునిగింది చాలు. ఆయమ్మ మామూలు రావట్లేడు నాయన.
ఏదైతే ఈలూరు అలుగు పరిస్థితి అనమాట.
ఏ కొట్టకపోతావారా జ్యోతి? అప్పుడు ఒకసారి జ్యోతి గారు సెండ్ చేసింది గుర్తుందా? రే నవీన్ లోపల లోపల దింపు రే తమ్ము. రే నేను పోయేటట్టున్నా. ఇంతమంది ఒకసారి ఎక్స్పెక్ట్ చేయలేదు.
మన వాళ్ళు అయితే అడుగు అయితే అనమాట. ఇగో ఈ పిక్చర్ మొత్తం నేను ఇది వాన రాకముందుకు గూగుల్ మ్యాప్స్లో ఫోటో ఉంటుంది, ఆ ఫోటో అయితే నేను పక్కనే చూపిస్తా. ఇప్పుడు ఎట్లయినా చూడండి, అట్లయితే మీకు కంపారిజన్ కరెక్ట్గా అర్థమైపోతుంది.
అరే
ఆ బండి ఆ బండి
సైడ్ ఏమండి గూగుల్ మ్యాప్స్లో ఆ ఫోటో ఉంటుంది.
సరే చెట్లన్నీ ఇడికి బీకొచ్చింది అదంతా ఇడికి.
అవును కదా గరక వీడి వల్ల లేదు కదా.
ఓ మా మామ ఇస్రోలు వేస్తున్నా అనమాట. ఇప్పుడే మొత్తం నీళ్ళు భారీగా వచ్చినాయని ఇస్రోలు వేస్తుండు. మా బాయిలు మొత్తం ఆర్పిఎంలు కొడుతున్నారు నీళ్ళలా. ఈ ఈలూరు పరిస్థితి.
పైకి పంపారే.
I love you.
ఏమంటే మనీ చేయాలి.
బాయిలు వచ్చి మొత్తం బండ్లు కడుక్కుంటారు. ఇది ఓరు నాయన, ఇది అసలు ఇది ఒక 4 ఏళ్ల కింద వచ్చింది కదా ఇది, అప్పుడు వచ్చింది.
ఈడ కూడా బొచ్చ ఫ్లో ఉందిరా.
నైట్ అంతా ఊడ ఊడ వల్లేరా వాన.
ఆయన నార్మల్గా ఇగో
హైదరాబాద్ గుద్దాలా పడ్డాడు
హైదరాబాద్ మన మిదిలూరులో
ఇదైతే పొలాలు, ఇగో
లోపల లోపల అంటారా, లోపల అంటారా, లోపల
3 గంటలే పడ్డది నైట్.
ఇగో కరెక్ట్ ఈ ప్లేస్ మొత్తం పొలాలే.
కాలు
ఒక పొలాల మధ్యలోకి వెళ్ళి పోతుంది.
అవును కదా, పొలం పోయింది కదా ఇది.
ఓయ్ అక్కడ మొత్తం పొలాలే గాయస్, అది మొత్తం పొలాలే.
రాదు ఈత పడవా ఫ్లో ఆగమా ఉంది కదా.
ఇది పరిస్థితి. వీడు చూడు ఎట్లుందో, ఇదంతా మొత్తం కట్ట దగ్గర నీళ్ళన్నీ బరాబర్ ఇట్లా దంచుకపోతున్నాయి.
నువ్వు జారకపోయావు నాయనా.
ఏ మనమేం లేదు, మనది మొత్తం
సాయిరామ్ అంటావు,
నీకైతే ఈత రాదు, నేనే పట్టుకురావాలి.
సాయిరామ్ అంటావు తర్వాత దెబ్బటే.
పోతుంది. ప్రామిస్ కాలు కొట్టుకోతుంది.
మరి ఎట్లా అవసరం ఉందా? జ్యోతి గారు
అరే మీరు వచ్చారా?
తమ్ముడు ఏం కాదు అంత కూడా
ఫ్లో గిడి గిడి బా సక్కరు
ఇదా బాగుంది, నీళ్ళగా బాగుందా? ఏ జ్యోతి,
జ్యోతి అన్నా
జ్యోతి ఆడిందా ముందు స్టంట్ మేకరు. బయటకు అయితే వచ్చేసాం. ఇప్పుడు మనం మెయిన్ అలుగు దగ్గర పోదాం. అలుగు దగ్గర పోతే అసలు అర్థమవుతుంది పరిస్థితి ఎట్టుందని, ఎంత వేగంగా వస్తుందో అర్థమవుతుంది. ఈ ప్రళయానికి, ఈ విధ్వంసానికి మొత్తం కారణమైంది ఈ అలుగు అనమాట. ఇప్పుడు మనం అయితే దాని దగ్గరికి వెళ్తున్నాం.
బండి ఆగుతానే
నీళ్ళలో ఆగుతుంది కానీ అందుకనే మొత్తం జమ్ము అంటారు. ఇప్పుడు ఇదైతే మీకు నాయిస్ అయితే బాగానే వస్తుంది, ఏమన్నా మాట్లాడేది ఉండదు, మొత్తం విజువల్స్ ఎంజాయ్ చేసుడే. మనం అయితే అలుగు దగ్గరికి అయితే వచ్చేసినాం. నా వాయిస్ అయితే మీకు ఇప్పకపోవచ్చు. ఇదైతే మన ప్రస్తుతం అలుగు పరిస్థితి.
ఫ్లోరా బాబు, మామూలు ఫ్లో కాదు అది.
ఇంత ఇంత ఘోరంగా అయితే వస్తుంది.
పైకి మామా
నార్మల్ టైంలో ఇంత అయితే ఉండదు. ఇది అవుట్ ఫోకస్ అవుతుంది ఒక వీడియో.
అమ్మ అమ్మ ఎక్కడరా బాబు.
ఫోటోలు మంచిగా వస్తాయి కదా.
నార్మల్ టైంలో ఇంత ఉండదు. ఘోరంగా ఘోరంగా వస్తుంది.
పైకి మామా.
ఒకసారి మన పైకి పోయి కూడా చూసేద్దాం.
అరే లైటింగ్
ఏ నువ్వు అటు
లైటింగ్
ఏం కాదు తీద్దాం.
సాయిరామ్ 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 సాయిరామ్.
సాయిరామ్
జ్యోతి కింద పడ్డావా?
పోనీ
ఏ నేను నార్మల్ వీడియోస్ కూడా వద్దు, ఆడ ఒకటే కింద ఇట్లా తిప్పినా దాన్ని.
అదే మరి సాగైనా కాలు మలుచుకున్నా, కాలు జాడి
నేను చెప్పలేదు స్టంట్ మేకర్ అని.
నేను కడుతున్నాను
గాడి పోయాం కదా రోజు, గాడి పోయాం కదా.
ఆడ షూట్ అయింది. Roar of the bat
ఏ కాదురా, ఏ కాదురా ఆ గుడిసా.
కానీ ఆడికే మరి మనం పోయింది. దాని వెనకాలే ఆడ తీసుకుంది.
అదే అదే
ఇదైతే మన ఈదులూరు అలుగు అనమాట. ఈ తీరుగా అయితే పోస్తుంది.
ఏ పాపం రా రాజు
పాకురు ఉంది. ఇప్పుడే జ్యోతి ఆడి కాలు మాసుకొని పడ్డాడు, మనం కూడా పడే ఛాన్స్లు అవుతుంది.
ఏ చెప్పు బాలే,
మీరు సౌండ్ వినొచ్చు, సౌండ్ వినొచ్చు ఎంత కూడా వస్తుందో.
ఏ చెప్పు బాలే.
అన్న పాపం ఇంట్లో కొడుతున్నావు నువ్వు. ఏ ఏ జ్యోతి
ఏయ్ నాకు తెలుసురే, నువ్వు మాట్లాడకు. ఫోటోలు దిగడానికి అయితే పోతున్నాం అనమాట ఆ బండ మీదకి.
నువ్వు ఏం పోయే గడివే గట్టింటారు.
రా చూసుకోరే.
ఇప్పుడు నేను స్టంట్ మేకర్ అవ్వబోతున్నా,
ఫోన్ ఫోన్ రా
స్టంట్ మేకర్. ఇప్పుడు మనం ఆడికి పోవాలి, ఆడికి పోవాలి. ఇప్పుడు పోరగాళ్ళు అయితే వస్తున్నారు, ఏదో ఒక ట్రై చేస్తాం.
మంచి బండలు ఊరితే బంగారు అయితే ఎట్లా పోతుందో నాకు అర్థం కాదు.
మనం అనుకున్న లొకేషన్కి అయితే వచ్చేసినాం. ఇదే అనమాట మనం అనుకున్న లొకేషన్. ఇక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు ఎంత భారీగా వస్తున్నాయో వాటర్ అయితే. వాటర్ చూసుకోవచ్చు, ఫ్లో అయితే చాలా ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది ఫ్లో.
వీడియో తీసేకో ఇట్లా తీ అట్లా.
ఇంకా ఏంటన్నారు మా అది
పోనీరా అవసరం గుండె గుండె
అరే
పో ఇక
బిర్యానీ తినాలి.
రాజు ఫ్లో పెరుగుతుందా?
మన ఈ కొద్దిసేపటి ఫోటోల చిత్రీకరణ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ చిత్రీకరణ తర్వాత మనం ఇప్పుడైతే వెళ్ళబోతున్నాం ఇంటికి. ఇప్పుడు చూడండి పరిస్థితి ఎలా ఉందో. మేము వచ్చినప్పటికి కొంచెం వాటర్ ఫ్లో అయితే పెరిగింది. ఈరోజు కనుక మళ్ళీ నిన్న మొన్న వచ్చిన అలా భారీ వర్షాలు వచ్చినాయి అనుకో, కథం అయిపోతుంది.
నీళ్ళు వస్తాయి కన్ఫామ్.
ఇప్పుడు నేనున్న ప్లేస్లో కూడా వాటర్ వస్తాయి ఖచ్చితంగా తెలుస్తుంది.
నైట్ వాన పడితే వస్తాయి అంతే.
అదే నేను అదే అంటున్నా,
నైట్ వాన
నేను చూపిస్తా.
పొలం అయితే మండలం మునిగి కూడా చెప్పినాం. మేము చెప్పినాం.
వచ్చేసినాం మనం సక్సెస్ఫుల్గా అక్కడికైతే వెళ్ళి వచ్చేసినాం. ఇక్కడ డైరెక్ట్ కారే పార్క్ చేసిర్రు. మా అసలు ఈ ప్లేస్ ఏంటంటే ఒక పర్యాటక ప్రదేశం అన్నమాట. కాకపోతే దీన్ని పర్యాటక ప్రదేశంగా అంటే అభివృద్ధి చేయలేదు. దీని ఈ ప్లేస్ని ఇలాంటి సమ్మర్ రైనీ సీజన్లల్లో ఎక్కువ మంది వస్తారు జనాలు ఇట్లా కత్వ పోసినప్పుడు ఈదులూరు కత్వ దగ్గరికి.
అరే నీ ఫోన్ లోపల పెడుతున్నారు రాడ్ ఇట్లా పెట్టరా, ఇలా రాడ్ వెనకాల పెడతాయి.
అందుకనే
నీ ఫోన్ పెట్టరా, పెట్టరా దీంట్లో వీడియో తీసుకోరా.
ఫోను పెట్టి అది మంచిగా రాదుగా.
అరే మస్తు వస్తారా ఇప్పుడు ఏంట్రా రోడ్ మీద పెడతా.
రోడ్డు మీద పెడదా.
నా ఫోన్ అటు ఇటు స్కూల్ పెద్ద ప్లానింగ్ చేసిర్రు.
ఏం కాదు లేరా. అరే నీ ఐఫోన్ 15 ఏం కాదు. అది అందరూ ఏమని చేస్తాను నవీన్.
ఏమో అది అవసరం లేదు, అమ్మాయిని చిన్న ఎదురులో ఎదురులో కుద్దాడు అని అంటారు.
ఏం కాదు. అరే మస్తు
అరే నన్ను కూడా పెట్టరా వీడియోలో, లైక్
ఓ మా అన్న, మా శ్రవణ్ అన్న,
ఏ సన్ను నన్ను కూడా పెడతా రే.
ఛానల్ని మొత్తం అందరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you అన్న.
నవీన్ అరే ఫోన్ అయితే ఇలా పెట్టు. ఏం కాదు.
ఇది రోడ్డు.
నా ఫోన్ గుర్తు ప్రయత్నం చేస్తుంది,
ఏం పోదురా.
అయ్యో ఇక నేను చెప్పాను.
నా ఫోన్ గుర్తు ప్రయత్నం చేస్తుంది,
ఇగో ఇది రోడ్డు, ఇంత ఇంత పైకి వచ్చినాయని చెప్పు, శుద్ధ వాళ్ళు ఉంటుంది.
అరే పట్టుకుని
నా ఫోన్ గుర్తు ప్రయత్నం అయితే అయిపోయింది.
ఏం కాదు. అరే అమ్మ మస్తు వస్తుందిరా ఫోటో.
సరే గాయ్స్, ఇలా కోరిక ఫోన్ ఇట్నే పెడుతున్నా.
కాదురా రాడ్డు తిప్పురా, ఫోన్ అడ్డెందుకు పెడతారా?
ఎట్ట పెట్ట
ఇట్లా ఇట్లా తిప్పి ఇట్లా ఇట్లా బెటరా.
ఇట్లా అయిపోయింది అనమాట. వీడియో ఇంతతో సమాప్తం.
నవీన్ వాడు.
ఇది మన ఈదులూరు అలుగు వీడియో. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.